ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో ఉన్న పెద్ద రాయి దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. మాకే తెలీదు అంత మంచి వ్యూ పాయింట్ ఉందని మా ఊర్లోనే. మేము చూసి మీకు కూడా చూపిస్తామని ఈరోజు అయితే కొండపైకి వెళ్తున్నాము. ఇదిగోండి, మా ఫ్రెండ్స్ అయితే నాకన్నా ముందే వెళ్ళిపోతున్నారు, ఎప్పుడెప్పుడు చూద్దామా అని. మేమైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. చాలా దూరం నడుచుకొని వచ్చి అయితే చివరికి ఇక్కడైతే చేరుకున్నాము. ఇదిగోండి, చూపిస్తా వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము ఈ రాయి దగ్గర అయితే చేరుకున్నాము. ఇక్కడైతే ఎక్కడానికి కూడా చాలా కష్టంగా ఉంది. చూస్తున్నారు కదా, హాయ్ అయితే పెడుతున్నారు ఫస్ట్ ఎక్కిపోయి. మీకు రాయి పైన వెళ్ళైతే వ్యూ చూపిస్తాము. దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా పైన అయితే ఎక్కాలి రాయి పైన. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే భయంగా ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో ఉన్న మంచి ప్రదేశాన్ని అయితే మీకు చూపించడానికి మేము ముందుకు వచ్చాము. ఫ్రెండ్స్, నేనైతే కెమెరా ముందుకి వచ్చి మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం, ఏమనుకోవద్దు. ఇదిగోండి, మన వెనకాలైతే చూస్తున్నారు కదా, చాలా మంచి ప్లేస్ అయితే కనిపిస్తుంది కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Friends, మేము వచ్చే టైంకి అయితే చాలా తెల్లవారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా మార్నింగ్ వచ్చి ఉంటే మాత్రం ఇంకా వ్యూ బాగా కనిపించవలసిందేమో. ఇంకోసారి అయితే తప్పకుండా ఎర్లీ మార్నింగ్ వచ్చి వీడియో తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. ఇదిగోండి, ఇక్కడైతే వ్యూ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. మేము ఇంకా కొద్దిగా ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే మాత్రం ఇంకా బాగా కనిపించాల్సింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొండల మధ్యలో ఫాగు, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇదిగోండి, నా వెనకాల అయితే వ్యూ కనిపిస్తుంది కదా, అదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, మా ఫ్రెండ్స్ అయితే
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఫోటోలు దిగి ఎప్పుడెప్పుడు ఇన్స్టాలో స్టోరీ పెడదామని చూస్తున్నారు.